ప్రతి విద్యార్థి సమాజం పట్ల అవగాహన కలిగి ఉండాలని ఒంగోలు మండల విద్యాశాఖ అధికారి కిషోర్ బాబు విద్యార్థులకు సూచించారు. భారత విద్యార్థి సమాఖ్య, ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజ్ఞా వికాస పరీక్ష విజేతలకు ఒంగోలు పట్టణంలోని ఎల్పీజీ భవన్ నందు నిర్వహించిన కార్యక్రమంలో సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఎస్ఎఫ్ఐ జిల్లా శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఒంగోలు మండల విద్యాశాఖ అధికారి కిషోర్ బాబు అభ్యర్థిగా పాల్గొని విద్యార్థులకు సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న కిషోర్ బాబు మాట్లాడుతూ చదువు జ్ఞానం కోసమని, ఉద్యోగం కోసం కాదని అన్నారు. సమాజానికి విద్యార్థులు తమ వంతు సేవను అందించాలని తెలిపారు. ఒక చదువు ద్వారానే భవిష్యత్తులో మంచి గుర్తింపు వస్తుందని పేర్కొన్నారు.
Second prize SK Karim. P Yashaswini first prize.
ఈ సభకి వీరి ద్వారా మీ అందరికీ సర్టిఫికేట్లు ఇవ్వటం జరుగుతుంది. మీ అందరికీ విష్ చేస్తూ డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న గారు మాట్లాడుతారు. ఈ సభను ఉద్దేశించి ముందుగా మీ అందరికీ వ్యాప్తంగా ఒక 5,000 మంది విద్యార్థులు రాశారు. ఒంగోలు టౌన్లో కూడా మనం పీవీఆర్ బాయ్స్ హై స్కూలు కొన్ని సెంటర్లు నిర్వహించినప్పుడు 1200 మంది విద్యార్థులు ఒంగోలు టౌన్ కేంద్రంగా రాశారు. అన్ని మండల కేంద్రాల్లో ఈ టాలెంట్ టెస్ట్ మనం నిర్వహించాం. ఈ నిర్వహించిన వాటిల్లో ప్రతి స్కూల్ నుంచి ఎక్కువ మంది విద్యార్థులు రాశారు కాబట్టి ప్రతి స్కూల్లో మొదటి ముగ్గురు, ఫస్ట్, సెకండ్, థర్డ్, ఈ ముగ్గురిని గుర్తించి వారికి ఒక అభినందన సభ నిర్వహించి వాళ్ళకి గుర్తుగా ఒక సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి ఈ అభినందన సభ నిర్వహిస్తూ ఉన్నాం. అయితే దీంట్లో యూటీఎఫ్ వాళ్ళు కూడా పాల్గొనాలి. వాళ్ళు వేరే ప్రోగ్రాం కారణంగా ఎవరు అందుబాటులో లేరు. మన ఈ అభినందన సభకి ముఖ్య అతిథిగా
SFI student federation of India ఈరోజు దేశంలోనే ముఖ్యంగా విద్యారంగ సమస్యల మీద సామాజిక సేవా దృక్పథంతో ఈ దేశాన్ని మార్చాలంటే ముందు విద్యారంగాన్ని మార్చాలి, ఈ దేశాన్ని నిర్దేశం చేయాలంటే అది విద్యారంగంలోనే సాధ్యమవుతుందని చెప్పి నమ్మి ఆ రకంగా విద్యారంగ రంగంలో ఉన్నటువంటి విద్యారంగ అభివృద్ధి కోసం, ముఖ్యంగా ఈరోజు శాస్త్రీయ విద్య కోసం, అసమానత లేని సమాజం కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న ఏకైక విద్యార్థి సంఘం దేశంలో బహుశా ఎస్ఎఫ్ఐ. దాదాపు రీసెంట్గానే మనం 55 ఏళ్ళలోకి అడుగుపెట్టాము. ఎస్ఎఫ్ఐ ఏర్పడి 55 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా ఈరోజు విద్యార్థి లోకానికి ఎస్ఎఫ్ఐ ఒక పిలిపించింది. ఈ దేశంలో ఉండేటువంటి విద్యారంగాన్ని కాపాడుకుందాం, విద్యారంగాన్ని కాషాయం కాకుండా అశాస్త్రీయం కాకుండా దీన్ని పట్టాల డిగ్రీ కాదు పొట్టనింపే డిగ్రీలు కావాలనే నినాదంతో ఎస్ఎఫ్ఐ పనిచేస్తూ ఉంది. ఈరోజు దేశంలో ఢిల్లీ నుంచి గల్లీ దాకా అనేక విద్యా సంస్థల్లో ఎస్ఎఫ్ఐ ఆ రకంగా విద్యారంగ సంస్థల మీద జేఎన్యూ కానీ హెచ్సియు కానీ ఇట్లాంటి ప్రఖ్యాత యూనివర్సిటీలో కూడా ఈరోజు ఎస్ఎఫ్ఐ గెలుస్తుంది. ఎస్ఎఫ్ఐ భగత్ సింగ్ స్ఫూర్తితో, భగత్ సింగ్ తెలుసు కదా మీ అందరికీ, 23 ఏళ్ల వయసులోనే ఈ దేశం కోసం ఉరికామని ముద్దాడిన యోధుడు తెలుసా? ఆయనతో పాటు ఇంకో ఇద్దరు మిత్రులు ఉన్నారు. ఎవరు? సుఖదేవ్, ఎస్ రాజ్గురు. వీళ్ళు ముగ్గురిని బ్రిటిష్ ప్రభుత్వం 1931 మార్చి 23న ఉరేసింది, దాదాపు 90 ఏళ్ళ క్రితం. ఎందుకు ఉరేసింది? ఎందుకు ఉరేసిందంటే వీళ్ళు ఈ దేశానికి స్వాతంత్రం కావాలా, స్వేచ్ఛ వాయువులు కావాలా, ఈ దేశాన్ని మేమే పాలించుకుంటామని చెప్పి పిలుపునిచ్చారు. అంతేకాదు, ఈ దేశంలో సామ్రాజ్యవాదులు, ఆ రోజు బ్రిటిష్ ఎవరైతే సామ్రాజ్యవాదులు ఉన్నారో ఈ సామ్రాజ్యవాదుల పట్ల చాలా స్పష్టమైన వైఖరి వాళ్ళు ఉండే సంస్థ హిందుస్థాన్ రిపబ్లికన్ సోషలిస్ట్ ఆర్మీ అని పేరు పెట్టుకుని ఆ రకంగా చంద్రశేఖర్ ఆజాద్ ఇట్లాంటి అనేక మిత్రులతో ప్రభర్తలతో ఆ రకంగా ఆ రోజు వాళ్ళు చేసిన పోరాటం ఏంటి? ఆ పోరాటం అంటే అసమానత లేని దేశం కావాలి, సమసమాజం కావాలి, ఒక మనిషిని ఇంకొక మనిషి, ఒక జాతిని ఇంకొక జాతి దోపిడీ చేయలేని, దోపిడీ లేని ఒక వ్యవస్థ కావాలి. అటువంటి నవ సమాజ నిర్మాణం కోసం ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆయన ఆశయ సాధన కోసం పనిచేస్తుంది. అంతేకాదు, భగత్ సింగ్ ఊరేసే ముందు ఒక అరగంట ముందు ఒక జైలర్ వచ్చి సంభాషణ చేస్తాడు భగత్ సింగ్తో. ఏమయ్యా, ఇంకొక అరగంట నిన్ను వదిలేస్తారు, కనీసం ఇప్పుడైనా నువ్వు చేసిన తప్పు అని చెప్పి ఒప్పుకో, నిన్ను ప్రాణాలతో వదిలేస్తారు కదా, ఒక పిటిషన్ పెట్టు, క్షమాభిక్ష నేను కావాల్సి నేను మాట్లాడుతానని చెప్పి చెప్తే చాలా ఘాటుగా భగత్ సింగ్ స్పందిస్తాడు.
చాలా చోట్ల ప్రశ్నిస్తున్నప్పుడు మా అమ్మా నాన్న వాళ్ళు చాలా కష్టపడుతున్నారు సార్, నేను చదువుకొని మంచి ఉద్యోగం సాధించి బాగా డబ్బులు సంపాదించాలి, ఇది ఈ సీక్వెన్స్ చెప్పటం. కానీ మీలో చాలామంది ఉద్యోగం కోసం కాదు విజ్ఞానం కోసం అన్నారు. ఇది చాలా సంతోషకరం. చదువుకున్న ప్రతి ఒక్కళ్ళకి ఉద్యోగం కావాలి అని అంటే ఏదో ఒక రూపాన్ని ఉద్యోగం వస్తుంది. అర్థమైందా? 7వ తరగతి చదివిన వాళ్ళకి 7వ తరగతి ద్వారా వస్తుంది, 10వ తరగతి చదివిన వాళ్ళకి 10వ తరగతి ద్వారానే వస్తాయి. ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళకి ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్ చదువుకు ఏ స్థాయికి తగ్గ ఉద్యోగం ఆ స్థాయికి వస్తుంది. కానీ చదువు అనేటువంటిది ఉద్యోగం కోసమే కాదు, ఈ సమాజాన్ని అర్థం చేసుకోవటానికి ఉపయోగపడేటువంటి ఒక గొప్ప సాధనం. సమాజాన్ని అర్థం చేసుకోవటము అని అంటే, ఈ సమాజంలో చాలా అంశాలు ఉంటాయి. మనం ఫిజిక్స్లో, మ్యాథ్స్లో, సైన్స్లో అన్నింటిలో చదువుతూ ఉంటాం. ఒక్కొక్క శాస్త్రంలో ఒక్కొక్క రకంగా వివరించడం జరిగింది. వీటిని ఈ ఉన్న పరిస్థితుల్లో చదువుకోవటం కన్నా ఇంకొక 10-20 సంవత్సరాలు, ఒక 50 సంవత్సరాలు వెనక ఏం జరిగింది అనేటువంటిది కూడా మనం తెలుసుకోవాలి.
ప్రదానం కార్యక్రమానికి మీరందరూ వచ్చున్నారు. సో మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు. ప్రత్యేకంగా వినోద్ తోటి మాకు దాదాపు 7 ఇయర్స్ నుంచి అనుబంధం. ఏదైనా చక్కగా ఎక్కడైనా ప్రాబ్లం ఉందంటే వెంటనే అడుగుతాడు, అడిగి ప్రాబ్లం ఉంది సార్ పిల్లలకి అని. చాలా సంతోషం. మీరందరూ కూడా ఆల్రెడీ ఒకసారి ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చినారు కాబట్టి కంగ్రాచులేషన్స్ ముందుగా మీ అందరికీ. స్కూల్ లెవెల్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చారు కాబట్టి మీ అందరికి కంగ్రాచులేషన్. మిత్రుడు ఇప్పుడు ముందే చెప్తున్నారు కదా, మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే చదువు అనేది జ్ఞానం కోసమే కానీ ఉద్యోగం కోసం కాదు. ఉద్యోగం చేయడం అనేది కొంతవరకే సరిపోద్ది, కానీ నిజమైనటువంటి చదువు జ్ఞాన సంపార్జన. మనం ఈ ప్రకృతిని మనిషి అర్థం చేసుకొని ఈరోజు ఇలా ఉన్నాం. ఒకప్పుడు మన పూర్వీకులు ఎలా ఉండేవాళ్ళు అంటే ఎలా ఉండేవాళ్ళు? డార్విన్ పరిణామ సిద్ధాంతం చదవలేదు? చదవలేదా? కోతి రూపంలో ఉండేవాళ్ళు మనం. భూమి ఎలా ఏర్పడింది, సూర్యగ్రహణం, సూర్యుడు చంద్రుడు ఎలా వచ్చాయి, ఇవన్నీ కూడా మిగతా జంతువులు అర్థం చేసుకోలేకపోయినాయి. మనిషి మాత్రం అర్థం చేసుకొని తను సుఖంగా జీవించడానికి ఏ ఏర్పాటు మనకు ముందున్నటువంటి చేసేవాడి పని ఏంటంటే సుఖంగా జీవించడానికి సొసైటీని ప్రకృతి అర్థం చేసుకుంటా వచ్చారు. ఒకప్పుడు తెలియనప్పుడు ఎలా ఉండేదంటే, అమ్మో ఆ ఆకాశంలో మెరుపులు వస్తే ఏదో అనేవాళ్ళు, లేదా ఒక ఫైన్ డే సూర్యుడు కనపడకుండా పోయాడు పగలపూట, దానికి ఏదో అనుకునేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత దాన్ని అర్థం చేసుకొని, ఓహో ఇది సూర్యగ్రహణం కావాలా, సూర్యుడు ఈ విధంగా చుట్టూ తిరుగుతున్నారు అని ఇట్లా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ప్రకృతిని అర్థం చేసుకుంటూ వచ్చాము. మరి అందుకే వాళ్ళు మనం ఇక్కడ కూర్చోగలిగాం, ఈ లైట్ కింద, ఫ్యాన్ల కింద కొత్త కొత్త ఇన్వెన్షన్స్ కనుక్కొని. మరి రేపు రాబోయే రోజుల్లో మీ ద్వారా కూడా ఈ సొసైటీకి మేలు జరగాలి అంటే ముందు అవగాహన చేసుకోవాలి. అవగాహన చేసుకోవాలంటే పాఠశాల స్థాయిలో చక్కగా అన్ని సబ్జెక్ట్స్ వస్తాయి. తర్వాత తర్వాత కొన్ని ఏదో ఒక సబ్జెక్ట్ మనం ఎంచుకుంటాం, ఎంచుకున్న సబ్జెక్ట్ ప్రకారం ముందుకెళ్తాం, దాంట్లో నిష్ణాతులం అవుతాం. సో మరి అలా అయ్యే క్రమంలో ఎథికల్ వాల్యూస్ కూడా మనం డెవలప్ చేసుకోవాలి. ఇవాళ కార్పొరేట్ సెక్టర్లో ఎలా ఉన్నాయంటే, మీకు ఒక జోక్ చెప్పాలి. నేను ఎక్కడ చదివాను, అది ఒక కార్పొరేట్ స్కూల్లో అడిగారంట, ఏంటయ్యా మా బాబుకి ఎథికల్ వాల్యూ చెప్పలేదని అంటే, అయ్యా మీ వాడికి మార్కులు వచ్చినాయి కదా, మార్కులు వచ్చినాయి, మాకు ఫీజు కట్టింది మీకు మార్కులు ఇవ్వడం కోసమే కానీ ఎథికల్ వాల్యూ చెప్పడానికి కాదని చెప్పి అది అక్కడ చదివిన జోక్ లాగా నేను, అంటే what the trend is ఎలా నడుస్తుంది అనే దానికి ఉదాహరణ అనమాట. మరి అట్లా కాకుండా మనం ఈరోజు అర్థం చేసుకోవాలి, మనిషి జీవన విధానంలో ఏ రకమైనటువంటి చేంజెస్ తెచ్చుకోవాలో మనం నేర్చుకోవాలి, మనిషిని మనిషి ఎలా గౌరవించాలో నేర్చుకోవాలి. మరి అట్లా నేర్చుకున్నప్పుడు మీకు ఒక అలా నేర్చుకోగలిగామంటే ఏంటంటే ఖచ్చితంగా ఈ సొసైటీకి కాంట్రిబ్యూట్ చేస్తాం. ఇందాక సార్ చెప్పున్నాడు భగత్ సింగ్ గురించి, ఇంకా కొంతమంది గురించి చెప్పున్నారు. వాళ్ళని మరి ఇన్ని లక్షల మంది పుట్టుంటే కొద్ది మందినే మనం గుర్తుపెట్టుకుంటున్నాం. ఎందుకు గుర్తుపెట్టుకుంటున్నాం అంటే వారి ద్వారా సొసైటీకి మేలు జరిగింది కాబట్టి. సో కాబట్టి వాళ్ళు గుర్తుపెట్టుకుంటాం కాబట్టి మరి రాబోయే రోజులు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే ఏం చేయాలి? మనం కూడా ఏదో ఒకటి కొంత సొసైటీకి కాంట్రిబ్యూట్ చేయాలి. కాంట్రిబ్యూట్ చేయాలంటే అది సైన్స్ పరంగా కావచ్చు, ఇంకా ఏ పరంగా అయినా సరే మనం బాగా డెవలప్ అయ్యి బాగా నేర్చుకొని అర్థం చేసుకొని కాంట్రిబ్యూట్ చేయొచ్చు. దానికి ఒకే ఒక మార్గం ఏంటంటే చదువు అనమాట. మరి మీరందరూ కూడా మిగతా పిల్లల కన్నా కూడా ఉన్నతంగా ఉన్నారు కాబట్టి ఇక్కడ రాగలిగారు కాబట్టి ఇంకా మరింతగా బాగా అర్థం చేసుకొని లోతైనటువంటి అవగాహన పెంచుకోవడం ద్వారా మరి మీ సొసైటీకి మేలు చేయాలని చెప్పి మీరు బాగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వినోద్కి.
ఎస్ఎఫ్ఐ విద్యార్థులకు ఉపయోగపడే కార్యక్రమాలు చాలా నిర్వహిస్తూ ఉంటుంది. ఉదాహరణకి 10th class చదివేటప్పుడు 10th class talent టెస్టులు నిర్వహిస్తాం. ఇంటర్మీడియట్ అయిపోయాక మోడల్ ఎంసెట్ కానీ, జేఈ మెయిన్స్ కానీ, ఈ రకాల ఎగ్జామ్స్ను కూడా మనం ఆన్లైన్లో కండక్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. వీటితో పాటుగా ఇదే హాల్లో సమ్మర్లో స్పోకెన్ ఇంగ్లీష్ క్యాంపులు మనం నిర్వహించాం. ఇదే కాకుండా మీ అందరికీ తెలుసు, ఈ సంవత్సరం vijayawada లో వరద సమస్య వచ్చినప్పుడు మన జిల్లా నుంచి ఎస్ఎఫ్ఐ నాయకత్వం 20 మంది అక్కడికి వెళ్ళి సహాయ కార్యక్రమాల్లో వారం రోజుల పాటు పనిచేశారు. ఇదే కాకుండా బ్లడ్ డొనేషన్స్ క్యాంప్స్ కూడా నిర్వహిస్తూ సుమారుగా ఒక ఉదాహరణ ఒకటి సింపుల్ చెప్తాను. చీమకుర్తి ప్రాంతంలో ఎస్ఎఫ్ఐ పేరుతోటి Bhagat Singh blood donation camp అని ఒక పేరుతోటి ఒక వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేసి 500 మంది విద్యార్థుల్ని, యువకుల్ని దాంట్లో సభ్యులుగా చేర్చి సుమారు లాస్ట్ ఇయర్ మనం ఈ సంవత్సరం లెక్కేస్తే లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం కలిపి ఆ గ్రూపు సభ్యులతోటి ఒక 600 మంది గర్భిణీ స్త్రీలకు మనం బ్లడ్ డొనేషన్ చేయగలిగాం. అట్లా జిల్లాలో ఇట్లాంటి క్యాంప్స్ కూడా మనం నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి విద్యార్థులు అంటే సమస్యల మీద మనం ఎప్పుడు బంధులు, సెలవులు ఇవి మాత్రమే కాదు, ఇంకా మనం ఆ రకమైనటువంటి యాక్టివిటీని కూడా మనం చేయాలి. దానికి రాబోయే రోజుల్లో మీ అందరి సపోర్ట్ కూడా కావాలని చెప్తూ ఈ టాలెంట్ టెస్ట్లో ఈ ongole టౌన్ వరకు ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళని పిలుస్తాం. తర్వాత ప్రతి స్కూల్ వాళ్ళు కూడా.